ఈ రోజు ఇరవై ఒక్క వెయ్యి కోట్ల రూపాయలు రైతులు రుణమాఫీ చేస్తే వాళ్ళు కన్నా గంటే పది అధ్యక్ష ఈ రోజు ఆయా తల్లులు ఊట నలభై తొమ్మిది కోట్ల ప్రయాణం చేస్తావాళ్ళు గంటేపతి ఎట్లా అధ్యక్ష గృహజ్యోతి అధ్యక్ష రెండు వందల యూనిట్లు జగదీశ్వర్ రెడ్డి గారు ఊర్లో వెళ్ళదు అధ్యక్ష పల్లెటూర్లలో తొంభై ఐదు శాతం గృహజ్యోతి గృహజ్యోతి అమరావతి అధ్యక్ష రెండు వందల యూనిట్లు మహాలక్ష్మి స్కీము ఇరవై ఒక్క వెయ్యి కోట్ల అధ్యక్ష మొన్న మా బడ్జెట్ వర్గారు అంతర్జాతీయ మహిళా దిరవచ్చు చెప్పిండు ఎన్ని కార్యక్రమాలు అమౌతుంటే ఏదో నాలుగు బర్రెల కథ చెప్పుతో ఇంకా ఇంకా మేమే ఉన్నామని చెప్పనుకుంటే ఎట్లా అధ్యక్ష ఈరోజు ఊహా లోకంలో ఉన్న అధ్యక్ష ఇంకా వాళ్ళు ఊహా లోకంలో ఉన్న ఇంతకు చెప్పినట్టుగా ఊహా లోకంలో ఉన్న అధ్యక్ష ఈ రోజు ఈ పదిహేను మాసాల్లో ఈ ప్రభుత్వం అనేక చక్కటి సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తున్నాం ముందుకు పోతున్నాం అదే గవర్నర్ ప్రసంగంలో ఉంది అధ్యక్ష గవర్నర్ గారికి గౌరవీయం చెప్పని కోరుతున్నాం అధ్యక్ష ఈ సందర్భంగా గౌరవ సభ్యులు గౌరవ సభ్యులు మాట్లాడి సిదాక గౌరవ గౌరవ మాట్లాడారు వారు ఎన్నికల రెండు వేల పదమూడు ఎన్నికల మేనిఫెస్టోలో ఎన్నికల మేనిఫెస్టోలో కానీ మేనిఫెస్టో కంటే ముందు ఆయన పార్టీ పెట్టినప్పుడు కానీ ఒక అధికారానికి వచ్చేటప్పటికి ఒక పది లక్షల సార్లు దళితుని ముఖ్యమంత్రి చేయకపోతే ఆ మెడ మీద తల ఉన్నది వాళ్ళు నువ్వు ఇంప్లిమెంట్ చేసినావా ఇంప్లిమెంట్ చేసినావా చేసినావా ఆఖరి దళితుడికి మూడు ఎకరాల భూమి ఇస్తా బోర్ ఇస్తా మోటార్స్తా ఒకటి ఉంటే ఒకటి యాడ్ చేస్తా ఆయన ధనవంతం చేస్తాం చేసినావా చేయలే మూడవది ఒక దళితుడు ప్రతిపక్ష నాయకుడు ఉంటే సంతలో పశువులు లాగా ఎమ్మెల్యేలు కొనుక్కొని ప్రతిపక్ష హోదా లేకుండా చేసి దళిత వ్యతిరేకత నిరూపించుకున్నావు ఇక పోతే చది దా ఇంటికో ఉద్యోగం డబుల్ బెడ్రూమ్ నీ బిడ్డ తేడామనుకుంటారు ఈ చెప్పమాటవా లక్ష అబద్దాలు ఆడి రెండు సార్లు అధికారంలోకి వచ్చిన మీరు మా మేను మేము చేసిన కార్యక్రమాలు లక్ష కోట్ల మంది ఆర్టీసీలో ఉచితంగా మహిళలు ప్రయాణం చేస్తున్నారు కూర్చలేవా యాభై లక్షల కుటుంబాలకు రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా ఈ రోజు కరెంట్ ఇస్తున్న మాట వాస్తవం కాదు ఒక ఇంటికి ఆరు ఏడు అంటే సంవత్సరానికి ఏడు ఎనిమిది వేల ఏడెనిమిది వేల రూపాయలు ఇలా మిగులుస్తున్నావు ఇంకా చేసే కార్యక్రమాలు ఉన్నాయి ఇప్పుడే మా సోదరుడు చెప్పినట్టు శ్రీనివాస్ గారు చెప్పినట్టు ఇరవై కోళ్ళ కోట్లు మన జిల్లాలో ఇంకా లెక్క ఆ సభ్యునికి రెండు లక్షల లోపు మీరు లక్ష్య చెప్పి ఐదు ఇన్షాల్మెంట్లు ఇస్తే ఇరవై ఇరవై వేలు వడ్డీకి జరిపోయిన అధ్యక్ష అంటే పదిహేను ఏళ్ళలో ఇన్ని చేసిన వాళ్ళు మాకు ఇంకా మూడు నాలుగు సంవత్సరాల సమయం ఉన్నది ఇవన్నీ చేసి చూపిస్తాం తొందర పడతావు అసలు నువ్వు దళిత ముఖ్యమంత్రి కానీ ఇన్ని లక్షల మంది దళితులు మోసం చేసి ఇయాల బీజేపీ కులాగా చేస్తే కేసీఆర్ కేటీఆర్ హరీష్ రావు పార్టిసిపేట్ చేయలే అంటే మీకు ప్రజల మీద ప్రేమ లేదు అధికారం కోసం తప్పుడు వాగ్దానలు లక్ష వాగ్దానాలు ఇచ్చి నువ్వు నీవిచ్చిన వాగ్దానాలు సగం అయిపోయి మిమ్మల్ని కూడా చేసి చూపిస్తాం తొందర వరకు నువ్వు పోయి రైతుల దగ్గర కాదు రైతుల కోసం ఎవరేం చేసి నారాసా డ్యామ్ ఎవరు కట్టిను శ్రీశా శ్రీరామ్ చాగర్ ఎవరు కట్టిను శ్రీశైలం ఎవరు కట్టిను ఎస్ఎల్బిసి నుంచి ఎవరు కట్టిను కల్వకుర్తి ఎవరు కట్టి నువ్వు నెట్టెంబడి ఇవన్నీ చెప్పాలంటే చాలా ఉన్నాయి గవర్నర్ పథకం మాట్లాడితే మంచిదని గౌరవ సభ్యుడికి సెలవు ఇస్తున్నా మీరు చెప్పాలంటే చాలా ఉన్నాయి మీ